ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒక్కసారైనా పూర్తి బాడీ మెడికల్ చెకప్ చేయించుకోవాలని డాక్టర్ బీరకాయల లోకేష్ సూచించారు. మంగళవారం 8 ఇంక్లైన్ కాలనీలోని శ్రీవాణి విద్యానికేతన్ ఆవరణలో ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసి మాట్లాడారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ బాడీ మొత్తం మెడికల్ చెకప్ చేయించుకోవాలని తెలిపారు. అలాగే వ్యాధుల బారిన పడకుండా తగు జాగ్రత్తలను తీసుకోవాలని తెలియజేశారు. బీపీ, షుగర్కు సంబంధించినటువంటి మందులను డాక్టర్ సలహా మేరకే వాడాలని తెలియజేశారు. వైద్య శిబిరంలో బీపీ, షుగర్, గుండెకు సంబంధించిన టెస్టులు నిర్వహించడం జరిగిందని తెలిపారు.
సో హెల్త్ క్యాంప్లో చాలామంది పేషెంట్స్ మనం బీపీ కానీ, షుగర్ కానీ, కొంత చెస్ట్ పెయిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్తో ఉన్న పేషెంట్స్ కానీ చాలామందిని చూసాము. వాళ్ళకి తగిన టెస్టులు కూడా ఫ్రీగా చేసాము, ఈసీజీతో సహా. సో చాలామంది, కొంతమందికి బీపీ కొంచెం ఎక్కువ రావడం జరిగింది, కొంతమందికి షుగర్స్ చాలా ఎక్కువ రావడం జరిగింది. సో వాళ్ళకి తగిన ట్రీట్మెంట్ సూచనలు అందించినాము. సో దాంతోపాటు ఏంటంటే మనకి హెల్త్ అవేర్నెస్ గురించి, సో ఇప్పుడు వచ్చే వర్షాకాలం కానివ్వండి, చలికాలం కానివ్వండి, సో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా మనము చర్చించడం జరిగింది. సో ఈ అవకాశం కల్పించిన స్కూల్ వారికి మరియు మెడికల్ హాస్పిటల్ thank you.
ఈ కార్యక్రమంలో డాక్టర్ హరీష్, శ్రీవాణి విద్యానికేతన్ కరస్పాండెంట్ లక్ష్మణ్ కుమార్, పాఠశాల హెచ్ఎం మానస, డాక్టర్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.